Praise Lord. ఈ దిన మాటను కూడా మనం చదువుకుందాం. మరి మొదటి సమూయేలు గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనంలో చదివితే, దావీదు సౌలుతో మాట్లాడు చాలించినప్పుడు యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తన ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి ప్రభువా, మీరు కనికరించి, మీరు ఆశీర్వదించి, ఈ మాటలు మీరు తీసుకెళ్తున్న బిడ్డలందరినీ కూడా మీరు రక్షణలోకి నడిపించి మీరు ఆశీర్వదించండి. యేసుక్రీస్తు నామమును సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దయచేసి ఈ మాటని మనము గమనించుదాం. మరి ఈ మాట మీ వద్దకు వచ్చినదని అంటే నిశ్చయముగా మనందరము దేవుని యొక్క ప్రణాళికలో, దేవునికి ఉద్దేశములో ఉన్నాం. ఆయన యొక్క రాకడ, రాజ్యము చాలా సమీపంగా ఉంది. కాబట్టి మనము దాని కొరకు సిద్ధపడదాం. దయచేసి ఈ మాటని స్కిప్ చేయకుండా ముందుకెళదాం. మరి ఈ మాటని మీరు చూస్తున్నారు, కొంతమంది మరి కొద్ది నిమిషాలు బయటికి వెళ్ళిపోతున్నారు. దయచేసి మనం కొన్ని నిమిషాలు, దేవుడు మనకు 24 గంటలు ఇచ్చాడు. మరి 15 నిమిషాలు దేవుని మాట వినడము తప్పేమి కాదు. దయచేసి మాటని మనం ఆలోచించుదాం. చూడండి, మరి మొదటి సమూయేలు 18వ అధ్యాయం 1వ వచనంలో మనం గమనించగలిగితే, యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయెను. యోనాతాను దావీదును తనకు ప్రాణ స్నేహితునిగా భావించుకొని అతన్ని ప్రేమించెను. ఈరోజు మన అంశం ఏంటంటే, మీరు కూడా నా స్నేహితులే, you are also my friends అని దేవునికి మాట మీతో చెప్తుంది. అవును, మరి నేను క్రైస్తవుడు కాదు కదా అని మీరు అనొచ్చు. క్రైస్తవైనా, ముస్లిం అయినా, మరి హైందవుడని ఎవరైనా కావచ్చు. మరి దేవుడు మనుషులతో స్నేహము చేయాలని కోరుకుంటున్నాడు. మానవునితో దేవునిక స్నేహము, బంధం ఉండాలన్నది ఆయనకు ఉద్దేశం. మరి దాని కొరకు ఆయన ఏం చేశాడు అన్నది మనము మరి వాక్యానుసారంలో చూడబోతున్నాం. దయచేసి నిజంగా ఒక మనిషి ఒక మనిషి యొక్క స్నేహం కోరుకోవడం it's common. కానీ ఆకాశమును భూమిని కలుగు చేసిన దేవుడు ఒక మనిషితో స్నేహం చేయాలని కోరుకోవడం అనేది నిజంగా అది అందులో ఒక ఉన్నతమైన ప్రేమ ఉంది. ఎందుకంటే ఉన్నతమైన వ్యక్తి మరి ఒక సాధారణమైన వ్యక్తితో సహజంగా స్నేహం చేయరు. ఉన్నతమైన వాళ్ళు ఉన్నతమైన వారితోనే స్నేహం చేస్తారు. కానీ ఆకాశమును భూమిని కలుగు చేసిన దేవుడు ఒక ఆర్డినరీ పర్సన్తో స్నేహం చేయాలని కోరుకుంటున్నాడే, అందులో ఒక ఉన్నతమైన ప్రేమ ఉంది. దయచేసి మాటని మనం ముందుకెళ్తూ చూద్దాం. ఏంటి అని మనం గమనిస్తే, మరి ఇక్కడ యోనాతాను హృదయము దావీదు హృదయముతో కలిసిపోయింది.
మరి ఈ దావీదు మరి గొలియాతుని చంపిన తర్వాత మరి యోనాతాను యొక్క హృదయము దావీదు హృదయంతో కలిసిపోయి, వీళ్ళిద్దరు మనసు కలిసిపోయి ఒక మంచి స్నేహితులయ్యారు. ఒక మంచి స్నేహితులయ్యారు. సాధారణంగా ఇప్పుడు చాలామంది స్నేహితులు అని అంటే మాటలు కలుపుతారు, పక్కకెళ్ళి ఒకలాగా మాట్లాడుతూ వెళ్ళిపోతారు, నెగటివ్గా మాట్లాడతారు. అది నిజమైన స్నేహం కాదు. మరి నిజమైన స్నేహం అంటే ఏంటి అన్నది మనం దయచేసి చూద్దాం. ఇక్కడ దేవునికి మాటలు మనము చూడగలిగితే నిజంగా ఒక ప్రత్యక్షత మనకు అర్థమవుతుంది. నిజమైన స్నేహం అంటే ఏంటంటే మనస్సు కలవడం. మనస్సు కలిస్తేనే ఆ యొక్క స్నేహం అన్నది స్థిరంగా ఉంటుంది. మనిషి యొక్క మనస్సు దేవునికి మనస్సుతో కలిస్తేనే, ఇక్కడ యోనాతాను స్థలములో దేవుని మనం నిలబెట్టుకోగలిగితే, దావీదు స్థానములో మనం నిలబడగలిగితే, మరి ఇరువురి మధ్య ఉన్న స్నేహాన్ని మనము చూడగలిగితే, చూడండి, యోనాతాను దావీదుకి తన దుప్పటిని, మనము ఆ అధ్యాయం చదివితే తన యొక్క కత్తిని, విల్లుని, నడికట్టిని తీసి దావీదుకి ఇచ్చాడు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మనసు కలిసినందువలన, మరి వాళ్ళిద్దరి మధ్య స్నేహము కుదిరినందువలన, వాళ్ళిద్దరి మధ్య ప్రేమకు సూచనగా వాటిని మరి దావీదుకి ఇచ్చాడు, దావీదుకి ఇచ్చాడు. మరి మనం గమనించగలిగితే దీన్నే యోహాను సువార్త 15వ అధ్యాయము 14 వచనంలో మరి మనం గమనించగలిగితే చూడండి, నేను మీకు ఆజ్ఞాపించి వాటిని చేసిన మీరు నా స్నేహితులై ఉందురు. మరి ఒక మనిషి దేవుని యొక్క మనసుతో కలవాలంటే, మానవునికి దేవునికి మధ్య ఒక సంబంధం కుదరాలంటే, ఒక స్నేహము కుదరాలి అంటే, ఇక్కడ మనము దేవుడు ఒక అవకాశాన్ని కల్పిస్తున్నాడు. ఏంటంటే దేవుడు ఆజ్ఞాపించిన వాటిని మనం చేసిన ఎడల, దేవుడు మనకిచ్చిన మాటలు మనం చేసిన ఎడల మనం నిశ్చయముగా దేవునితో స్నేహము చేయగలమని దేవుడు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. యోహాను సువార్త 15:14 మాట ప్రకారం. అవును ప్రియులారా, మరి మానవుడు దేవునితో ఒక సంబంధాన్ని కలిగి ఉండగలడు, ఒక స్నేహాన్ని ఉండగలడు, స్నేహాన్ని కలిగి ఉండగలడు. ఆ స్నేహం వలన దేవుడు మనకిచ్చే ఒక అద్భుతమైన వరమేంటో తెలుసా? చూడండి, మనము గమనిస్తే, మీరు చదివారు, ఇంతకుముందు చదివాం మనము. మరి యోహాను సువార్త 15:13 వచనంలో కూడా తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడూ లేడు. ఇక్కడ యోనాతాను దావీదుని ప్రేమించి తన కలిగిన వాటిని ఇచ్చాడు. కానీ యేసుక్రీస్తు నిన్ను నన్ను ప్రేమించి తన ప్రాణాన్ని ఇచ్చాడు, తన ప్రాణాన్ని ఇచ్చాడు. అవును ప్రియులరా, మరి ఎవరు కూడా మనకు స్నేహం చేసేవాళ్ళు తన ప్రాణాన్ని ఇవ్వరు. ఒక 10 రూపాయలు ఇవ్వచ్చు. మరి ఫ్రెండ్షిప్ డే వచ్చినప్పుడు ఒక తాడు, ఒక బ్యాండ్ కట్టి మన చేతికి ఇవ్వచ్చు.
మరి స్నేహము ఇదే, స్నేహానికి గుర్తిదే అని వాళ్ళు మనకి ఇవ్వచ్చు. కానీ యేసు ప్రభు మానవుడితో స్నేహము చేయడానికి కొరకు తన ప్రాణాన్నే గుర్తుగా మన కొరకు ఇచ్చాడు. What a wonderful love! దేవునికి ఒక అద్భుతమైన ప్రేమ మన మీద ఉందండి. అవును, ప్రాణము పెట్టి మనం ప్రేమించేవాడు ఎవరు లేరు ఈ భూమి మీద. యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడే, ఎందుకొరకు పెట్టాడు మనం చూద్దాం. దయచేసి ముందుకు వెళదాం, కొన్ని నిమిషాలు ముగిచ్చేస్తాను చూడండి. మనం గమనించగలిగితే దేవుడు దేని కొరకు మన కొరకు ప్రాణం పెట్టాడంటే, మన కొరకు ఆయన ఒక మానవుడు దేవునితో స్నేహము చేస్తే ఆ ప్రాణం పెట్టిన ఆ స్నేహితుడు మనకిచ్చేది ఏంటి తెలుసా? మరి అక్కడ యోనాతాను దుప్పటినిచ్చాడు. యేసుక్రీస్తు నీకు నాకు రక్షణ వస్త్రాన్ని ఇస్తాడు. ఈ రక్షణ వస్త్రం లేకపోతే కొద్దివాడైనా గొప్పవాడైనా, చదువుకున్నవాడైనా చదువులేనాడైనా, తెల్లవాడైనా నల్లవాడైనా ఎవరైనా సరే మరణించడం తథ్యం. మరణించిన తర్వాత పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే రక్షణ వస్త్రము ఖచ్చితంగా అవసరం. రక్షణ వస్త్రము ఖచ్చితంగా అవసరం. ఈ రక్షణ వస్త్రాన్ని దేవుడు ఉచితంగా ఇస్తున్నాడు. మరి ఆయన ఉచితంగా పొందాడా? కాదు. మరి సిలువలో నీ కొరకు, నా కొరకు, మన అందరి కొరకు అవమానించబడ్డాడు, ఉమ్మించుకున్నాడు, తన్నించుకున్నాడు. మరి ఆయన అవమానపరిచారు, ఆయన వస్త్రాన్ని తీసేశారు, ఆయన వస్త్రాన్ని పంచుకున్నారు, చీట్లు వేసి పంచుకున్నారు. ప్రియమైన సహోదరుడా సహోదరి, ఎందుకో తెలుసా? నీకు రక్షణ వస్త్రం ఇవ్వడానికి, నీవు నేను నరకంలో వెళ్ళి మండకుండా ఉండడానికి దేవుడు మన కొరకు వస్త్రహీనుడుగా మారి ఆయన మన కొరకు వెల చెల్లించి ఆయన మనకు రక్షణ వస్త్రాన్ని ఇచ్చాడు. ఈ రక్షణ వస్త్రాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకనంటే మొదటి సమూయేలు గ్రంథంలో మనం చూసాం, యోనాతాను తన దుప్పటిని ఇచ్చాడంట, తన దుప్పటిని దావీదుకి ఇచ్చాడు. మరి మత్తయి సువార్త 27:35 వచనంలో చూస్తే, వారు ఆయన సిలువ వేసిన పిమ్మట చీట్లు వేసి ఆయన వస్త్రమును పంచుకొనిరి, ఆయన వస్త్రాన్ని పంచుకొనిరి. అవును ప్రియులరా, మనకు రక్షణ వస్త్రము దేవుడు అనుగ్రహించడానికి ఆయన తన వస్త్రాన్ని కోల్పోయాడు. మౌనంగా చేతగాని వలె, చేతగాని వాని వలె ఉండిపోయాడు. కారణం ఏంటో తెలుసా? నీవు నేను నరకానికి వెళ్ళకూడదని. అవును ప్రియులరా, మరి ఈ మాట అనుకుంటున్నప్పుడు ఒక సందర్భం గుర్తుకొస్తుంది. ఏంటి అనంటే, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు, ఆ ఇద్దరు కుమారులు ట్విన్స్. మరి చిన్న కుమారుడు మరి సహవాసం సరిలేక చెడిపోయారు, మనస్సు చెడిపోయింది, మార్గము చెడిపోయింది, ప్రవర్తన చెడిపోయింది, అనేక దొంగతనాలు, హత్యలు చేస్తూ వచ్చాడు. అనేక మార్లు తండ్రి చెప్తూ వచ్చాడు, మారు మనసు పొందలేదు, మారలేదు, తన జీవితాన్ని మార్చుకోలేదు. చనిపోతున్నప్పుడు అన్నని పిలిచాడు. అన్న చక్కగా చదువుకున్నాడు, అనగా పెద్ద కుమారుడు బాగా చదువుకున్నాడు. పెద్ద కుమారుడు చక్కగా చదివి లాయర్ అయ్యాడు, మంచి ఉన్నతమైన స్థానంలోకి ఎదిగాడు. కానీ తండ్రి ఆ కుమారుని పిలిచి, తన యొక్క పెద్ద కుమారుని పిలిచి, చిన్న కుమారుని పిలిచి పెద్ద కుమారుతో చెప్పాడు, నా ప్రియమైన కుమారుడా, ఇదిగో నీ తమ్ముడు ఇలాగ చెడిపోయాడు, నేను ఇప్పుడు చనిపోతున్నాను, నీ తమ్ముని ఎలాగైనా నువ్వే కాపాడాలి, తన జీవితానికి ఒక మంచి మార్పు నువ్వే తీసుకురావాలి అని తన చేతిని తన పెద్ద కుమారు చేతిలో పెట్టి చనిపోయాడు. మరి పెద్ద కుమారుడు చాలాసార్లు చెప్పాడు తమ్ముడికి. మరి చాలాసార్లు చెప్పినప్పటికీ తమ్ముడు మారలేదు. మరి ఒకరోజు మరి ఒక హత్య చేసి దేహమంతా కూడా మరి ఆ వస్త్రమంతా కూడా రక్తముతో, రక్త గాయాలతో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చాడు. పోలీసులు తరుముకుంటూ ఉన్నారు. మరి అప్పటికే చాలా హత్యలు చేసినందువలన తనకు ఉరి శిక్ష ఖరారైంది. మరి ఈ విషయాన్ని అన్నతో చెప్పాడు. అన్న ఒక లాయర్, తన వస్త్రాన్ని తీసి పక్కన పెట్టి, ట్విన్స్ కనుక వెంటనే తన తమ్ముడు వస్త్రాన్ని తాను వేసుకొని, తన వస్త్రాన్ని తమ్ముడికిచ్చి, మంచి వస్త్రాన్ని తమ్ముడికిచ్చి, తమ్ముడు నువ్వు మౌనంగా ఉండు అని అన్నాడు. అంతలోపల పోలీసులు వచ్చారు. పోలీసులకు వస్తే మరి తమ్ముడు వస్త్రాన్ని ధరించిన అన్న, నేనే ఆ యొక్క అపరాధినని తను తాను అప్పగించుకున్నాడు. అప్పగించుకొని మరి ఆయనకి ఉరిశిక్ష వేస్తున్నప్పుడు ఒక మాట, నీకు ఇష్టమైనది ఏదైనా ఉందా అని అడిగినప్పుడు, నా తమ్ముడిని చివరిగా నేను చూడాలని నన్ను అడిగాడు. అప్పుడు తమ్ముడిని తీసుకొచ్చారు. తమ్ముడిని తీసుకొస్తే తమ్ముడితో ఒక చెప్పిన మాట, తమ్ముడు ఏడుస్తున్నాడు, అన్నా నా కొరకు నువ్వు చనిపోతున్నావా, నా కొరకు నువ్వు ఉరికి వెళ్తున్నావా అని అంటే, తమ్ముడు నేను ఇన్ని దినాలు మంచిగానే బతికాను, కానీ ఇప్పుడు నీకు ఒక అవకాశం, ఈసారైనా నువ్వు మంచిగా బతుకు, ఇప్పటికైనా సహవాసం మార్చుకో, ఇప్పుడైతే నీ పాపాన్ని మాను అని తమ్ముడు చేతులు పట్టుకొని తను వేడుకున్నాడు. వేడుకొని తమ్ముడు చూస్తుండగానే తన ఎదుటనే ఉరిశిక్ష వేశారు. అన్న చనిపోయాడు. అవును ప్రియులరా, ఇందులో ప్రేమ కలదు. యేసుక్రీస్తు కూడా నీవు నేను పాపం చేసి నరకానికి సిద్ధంగా ఉండగా నీతిమంతుడైన ఆయన నీ కొరకు నా కొరకు రక్తము కార్చడానికి తన్ను తాను సిలువకు అప్పగించుకున్నాడు. తన్ను తాను మరణానికి అప్పగించుకున్నాడు. కారణం ఏంటో తెలుసా? నీవు నేను మంచిగా బ్రతకాలని, నీవు నేను క్షేమంగా బ్రతకాలని, నీవు నేను ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించాలని దేవుడు ఇష్టపడ్డాడు. మరి ఈ దినములో ఆ ప్రేమను గుర్తించగలవా? దేవుడు ఆ విధముగా మరి ఆయన శిక్ష అనుభవించి రక్షణ వస్త్రాన్ని నీకు ఇచ్చాడు. స్నేహితుడా, ఈ రక్షణ వస్త్రాన్ని ధరించుకో, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకో అని దేవుని యొక్క వాక్యము నిన్ను పిలుస్తుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఇద్దరును ఆలోచన చేయి. ఏంటి అనంటే, దేవుని ప్రేమను త్రోసివేయవద్దు, దేవుని రక్షణ వస్త్రాన్ని తోసివేయొద్దు. ఆ రక్షణ వస్త్రం లేకపోతే పరలోక రాజ్యం వెళ్ళలేం.
మరి ఆ రక్షణ వస్త్రాన్ని దేవుడు ఈ రాత్రి మరి ఈ సందర్భములో నీకు ఉచితముగా ఇస్తున్నాడు. ఈ మాటను ఆలకిస్తున్నావు. మరి ఈ మాటను ఆలకిస్తున్న నీవు మనసులో, యేసు ప్రభువా, అవును, ఈ దినాలు నేను చనిపోయి చాలా విషయాలు నేను చెడిపోయాను, నా జీవితాన్ని నీ చేతికి అప్పగిస్తున్నాను, నాకు రక్షణ వస్త్రం దయచేయండి అని నువ్వు అడిగితే నిశ్చయముగా నీకు ఒక నూతన జీవితాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, రక్షణ వస్త్రం మాత్రమే కాదు, ఆయన మనకు రక్షణ మరి ఆ ఆయుధాలను కూడా ఆయన మనకిస్తాడు. రక్షణ వస్త్రం మాత్రమే కాదు, రక్షణ కవచాన్ని కూడా ఇస్తున్నాడు. మరి సైనికుడు ఒక సైన్యములోకి యుద్ధం చేయడానికి వెళ్తున్నప్పుడు తన దేహంలో ఉన్న వాటన్నిటిని కూడా కాపాడుకోవడానికి రక్షణ కవచాన్ని ధరించుకుంటాడు. తలకి హెల్మెట్ అని, మరి చేతులకి ఒకలాంటి ఆయుధమని, ఈ చేతిలో డాలు, ఈ చేతిలో కత్తి, మరి ఇక్కడ నీతి అని మైమరువు, కాళ్ళకి షూ, తలకి హెల్మెట్. మరి దీన్నే అంటుంది ఎఫెసీయులకు రాసిన పత్రికలో, ఏలయనగా మీ నడుములకి సత్యమును నడికట్టు, నీతి అని మైమరువు ధరించుకోండి. అవును ప్రియులారా, దేవుడు మనకు సిలువలో రక్తము కార్చి రక్షణ అనబడిన శిరస్త్రాణం ఇచ్చాడు, నీతి అనబడిన మైమరువు ఇచ్చాడు, సత్యమనే నడికట్టిచ్చాడు, సమాధానమనే జోళ్ళిచ్చాడు. మరి ఈ జోళ్ళు మనము ధరించుకొని, ఈ రక్షణ కవచాన్ని ధరించుకొని ఆయన రాకడ కొరకు, ఆయన రాజ్యము కొరకు సిద్ధపడాలని, దేవుడు మన కొరకు ఇచ్చిన ఆ రక్షణ వస్త్రాన్ని కాపాడుకోవాలని దేవుడు మన చేతికి సత్యాన్ని ఇచ్చాడు, వాక్యాన్ని మీ చేతిలో పెట్టాడు. ఈ వాక్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఈ సత్యమును నీ నడికట్టికి నువ్వు ధరించుకో. సత్యాన్ని నువ్వు అనుసరించే వ్యక్తిగా మార్చుకో నీ జీవితాన్ని. ప్రభువా, నీ వాక్యము నా పాదములకు దీపమని దావీదు చెప్పిన రీతిగానే నీవు నేను కూడా ఈ సత్యాన్ని చేతపట్టుకొని, ఈ సత్యములో మనసును కట్టుకొని, ఈ సత్యమును అనుసరించే వ్యక్తిగా మనం మార్చబడగలిగితే ఇది మనకు ఒక రక్షణ కవచంగా ఉంటుంది. నువ్వు కుటుంబంలో ఉన్నా, సంఘములో ఉన్నా, సమాజంలో ఉన్నా నీ ఒక మంచి ఒక వ్యక్తిగా నువ్వు దీవించబడతావు. దీవెన మాత్రమే కాదు, అనేకులకు ఆశీర్వాదకరముగా మాదిరిగా మలచబడాలనేదే దేవునికి ఉద్దేశం. ఈ మాట వింటున్న నీవు రక్షణ కవచాన్ని కోరుకో. రక్షణ వస్త్రాన్ని దేవుడిచ్చాడు, రక్షణ కవచాన్ని ఇచ్చాడు. అంత మాత్రమే కాదు, మూడవదిగా నిబంధన చేశాడు. మరి మత్తయి సువార్త 28వ అధ్యాయములో మనం చదవగలిగితే, 28వ అధ్యాయం 28వ అధ్యాయము చివరి వచనాలు మనం గమనించగలిగితే, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానంటున్నాడు. 28:20 వచనములో 28:20 వచనములో యుగ సమాప్తి వరకు సదాకాలం. ఎందుకనంటే యేసుక్రీస్తు యొద్దకు నువ్వు రాగలిగితే, యేసుక్రీస్తు అనుగ్రహించిన రక్షణ వస్త్రాన్ని ధరించుకుంటే, ఆ రక్షణ కవచాన్ని నువ్వు ధరించుకుంటే, ఆయనతో నిత్య నిబంధన. మానవునితో మానవుని యొక్క స్నేహము అల్పకాలమే, కొంతకాలం ఉంటుంది. కానీ దేవుడు యొక్క స్నేహము ఇహమందును పరమందును మన కొరకుంది. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దయచేసి ఆలోచన చేయి. ప్రభువా, నీతో నా సహవాసం, నేను నీతో సహవాసం చేయాలని కోరుకుంటున్నానయ్యా. ఇక నుంచి నేను పాపములో మరి పాపాన్ని కోరుకోను, నీతో స్నేహాన్ని కోరుకుంటానని దయచేసి నీ మనసుని ఆయనకి ఇస్తావా? మరి దేవుడు ఆయన సిలువలో నీ కొరకు నా కొరకు మరి మరణించి రక్షణ వస్త్రాన్ని మన కొరకు ఇచ్చాడే, రక్షణ కవచాన్ని ఇచ్చాడే. మరి అంత మాత్రమే కాకుండా యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో పాటు ఉంటానని నిత్య నిబంధన చేశాడే. దీనికి మించిన ప్రేమ ఈ లోకములో ఎక్కడ చూడగలము? మరి దేవుడు అంటున్నాడు, మీరు కూడా నా స్నేహితులే, నేను మీకు రక్షణ వస్త్రాన్ని ఇస్తున్నాను, రక్షణ కవచాన్ని సిద్ధపరిచాను, మరి నిత్య నిబంధన ఇచ్చాను, మీరు స్వతంత్రించుకోండి అని అంటున్నాడు. ప్రియులారా, దయచేసి ఈ మాటను మనం ఆలకించుదాం. ఆలకించి మరి యోనాతాను హృదయంతో దావీదు హృదయం కలిసినట్టుగా నీ హృదయము నా హృదయము కూడా దేవుని హృదయంతో కలవగలిగితే దేవుడు మనకు రక్షణ వస్త్రాన్ని, రక్షణ కవచాన్ని, నిత్య నిబంధనని ఆయన మన కొరకు దాచి ఉంచాడు. దయచేసి మరి ఆ నిత్య నిబంధనని మనం స్వతంత్రించుకుందాం. దేవునితో స్నేహం చేయడానికి మన మనసుని సిద్ధపరచుకుందాం. దయచేసి నాతో పాటు కలిసి ఈ మాటను విన్న మీరు కలిసి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన మా తండ్రి, ప్రభా, మమ్మల్ని మీరు ప్రేమించి, ప్రభా, మీరు కూడా నా స్నేహితులని మాటిచ్చిన దేవుడు, మరి యోనాతాను దావీదుని ప్రేమించి అనుగ్రహించిన దుప్పటి, మరి తన యొక్క ఖడ్గము, ప్రభువానికి స్తోత్రం, తన యొక్క మరి నడికట్టుని మేము చూశాం. మరి మీరు మమ్మల్ని ప్రేమించి ప్రభువా, మీరు మా కొరకు రక్షణ వస్త్రాన్ని, రక్షణ కవచాన్ని, నిత్య నిబంధన మా కొరకు దాచి ఉంచిన దేవుడు. ప్రభువానికి స్తోత్రం. ఈ మాటను విన్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి బిడ్డను కూడా ఈ రక్షణ కవచాన్ని ధరింపచేసి మీ నామాన్ని మాత్రం హెచ్చించుకుంటారని యేసుక్రీస్తు నామములో సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. బిడ్డలారా, మీ అందరిని కూడా దేవుడు దీవించును గాక. God bless you.